హాయ్ అండి, నేను మీ శ్రీని. Welcome to my channel Sri వ్లాగ్స్కి. బలభద్రపురంలో కొలువుదీరి ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం అయితే నూతనంగా కట్టారు. కానీ ఈ గు ఈ దేవాలయం ఎంతో ప్రసిద్ధి ప్రాముఖ్యత చెందింది. ఆ పూర్తి వివరాలు నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. ప్రజెంట్ ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నాను అంటే కనుక, ఇక్కడ దేవాలయానికి ఎదురుగుండా శివాలయం అయితే కడుతున్నారు. శివాలయం కదా, అందులో గొప్పతనం ఏముంది అనుకోవచ్చు, కానీ నిజంగా గొప్పతనమే. ఏంటి అంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు, పన్నెండు జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు, నవగ్రహాలు, ధ్వజస్తంభం, అలాగే ద్వారపాలకులు, అలాగే మీరు చూస్తూ ఉండొచ్చు. ఇంకా నేను వీడియో చూపిస్తాను. నవగ్రహాలతో పాటు దక్షిణామూర్తి, నాలుగు నందులు, అలాగే కాలభైరవుడు, అలాగే కార్తికేయ స్వామి, ఇలా పలు విగ్రహాలను అయితే ప్రతిష్ఠిస్తున్నారు. ఒకే చోట యాభై ఐదు మంది యజమానులు ప్రతిష్ఠిస్తున్నారు.
గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
ఓం విశ్వాత్మాతే సర్వసత్వరాజ్యారాజ
తస్మే విత్తమపామసి పావకవర్ణవాసి పంకుధి పాపం గురు భావనా నతృషానో అభ్యగో శివో భవ.
దేవనప్సుతదేవత్వనసదేవత్పరిహితి దేవత్సుపతివిదేవతు.
ఏ దేవా దేవానాం.
తొమ్మిదో తారీఖు ఉదయాన్నే అంటే మొదటి రోజు మొత్తం వీధులన్నీ కూడా, గ్రామం అంతా కూడా దేవుణ్ణి వేద మంత్రాలతో, వాయిద్యాలతో, మంగళ వాద్యాలతో, మొత్తం కీర్తనలతో, అలాగే యజమానులు అందరి చేత మొత్తం నగర సంచారణ అయితే చేయించారు. అనంతరం ఈ యొక్క కళ్యాణ మండపం అంటే వెంకటేశ్వర స్వామి దేవాలయం వారి మండపం ఉన్నది. కళ్యాణ మండపం. కళ్యాణ మండపంలోని మొత్తం పూజలు అయితే నిర్వహిస్తున్నారు. ఇక్కడే జపాలు ప్రతిరోజు కూడా జపాలు జరుగుతాయి, హోమాలు జరుగుతాయి. నేను వచ్చేటప్పటికే చాలా మట్టుకు అన్నీ మొదలైపోయేవి. లేటుగా అయితే రావడం జరిగింది. ఇక్కడ పూజలు అయిపోయిన అనంతరం తీర్థ ప్రసాదాలు తీసుకున్న తర్వాతే ఉదయం పలహారం చెయ్యాలి. అది కూడా ఉల్లిపాయ కానీ ఎల్లుల్లిపాయ కానీ లేకుండా. ఉదయం పూజ అయిపోయిన అనంతరం కీర్తనలు పెట్టారు. ఈ పూజకి మేమే కాదు, మాకు తెలిసిన వాళ్ళు చాలామంది అయితే ఈ పూజ దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళతో కాసేపు మేము సెల్ఫీలు తీసుకునే టైంకి మా పాప ఇక్కడున్న డప్పుల సౌండ్ చూసి ఇంకా తెగ డ్యాన్స్ వేస్తుంది. మేం ఫంక్షన్ పెట్టినప్పుడు డ్యాన్స్ వేయమ్మా అంటే ఎయ్యదు, కానీ ఎక్కడైనా డప్పుల సౌండ్ వినిపించినా ఎవరిదైనా ఫంక్షన్ జరుగుతున్నా మాత్రం అప్పుడు అయితే కనుక డ్యాన్స్లు వేస్తుంది. ఇక్కడ ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు, అలాగే శివలింగాల్ని తయారు చేసి అభిషేకం చేస్తారు. ఇక్కడ పూజలు అయిపోయిన యజమానులు అందరూ కూడా టిఫిన్లు తిన్న తర్వాత మళ్ళీ పూజలో కూర్చోవాలి. పూజ మళ్ళీ అన్నీ అయిపోయాక ప్రతిరోజు కూడా ఇక్కడ దేవుడి యొక్క కార్యక్రమాలు కాబట్టి ఒక్కొక్క రోజు సౌందర్యలహరి గురించి, ఒక్కో రోజు లలితా సహస్రనామం గురించి ఇవన్నీ కూడా చెప్తూ జరుగుతాయి. అంటే భగవద్గీతలో ఉన్న మంచి మంచి మాటలన్నీ గురువుగారులు మాకు చెప్తుంటారు. అనంతరం మాకు తీర్థ ప్రసాదాలు అయితే ఇస్తారు. ఒక పక్కన పూజకైతే రెడీ చేస్తున్నారు, చూస్తున్నారు కదా. ప్రతిరోజు సూర్య నమస్కారాలు, అలాగే శివుడిని లింగ రూపంలో తయారు చేసి ఆ యొక్క లింగానికి అభిషేకం చేస్తారు. ఈలోగా యజమానులు అందరి చేత కూడా గో ప్రదక్షిణ, అంటే ముందుగా గోశాలలో సారీ యాగశాలలో ముందుగా గోమాతను ప్రదక్షిణం చేయించిన తర్వాత అందరినీ కూడా ప్రదక్షిణ చేయమంటున్నారు. ఇక్కడ ప్రదక్షిణ అయిపోయిన తర్వాత గోపూజ ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోపూజ అయితే ఉంటుంది.
అనంతరం గోపూజ ఇవన్నీ అయిపోయిన తర్వాత లోపల చూస్తున్నారు కదా, ఇచ్చిన విగ్రహాలన్నిటికీ పసుపు కొమ్ములైతే కట్టారు. అలాగే నగర సంకీర్తనకి వెళ్ళి వచ్చిన ట్రాక్టర్లో ఉన్న విగ్రహాలన్నింటినీ కూడా పుష్కరిణిలో పెట్టడం జరిగింది. ఉదయం పూజలు అయిపోయిన అనంతరం మధ్యాహ్నము ఎవరైతే కొత్త బట్టలు వేసుకుని ఉన్నారో వాళ్ళకి రెండో రోజు కొత్త బట్టలు ఉంటే కనుక అదే బట్టలతో భోజనం చేయొచ్చు, లేదంటే కనుక వేరే బట్టలు మార్చుకుని భోజనం అయితే చేయొచ్చు. సాయంత్రం నాలుగు గంటలకి మళ్ళీ హోమం అయితే మొదలైపోద్ది. ప్రతిరోజు కూడా గణపతి హోమం, రుద్రహోమం జరుగుతుంది. అలాగే మొదటి రోజు పుష్కరిణిలో జలాభిషేకం అంట. అయితే జలాభిషేకం జరుగుతుంది అని చెప్పిన తర్వాత అందరికన్నా ముందు ప్రతిష్ఠించిన వాళ్ళు జలాభిషేకం చేస్తారు విగ్రహాలకి అనుకున్నా. కానీ వాతావరణం సడన్గా మారిపోయింది. వాతావరణం మారిపోయి వరుణదేవుడు ముందుగా వర్షం రూపంలో ఇక్కడ కొలువు చేసిన విగ్రహాలన్నిటినీ కూడా ఫస్ట్ ఆయన యొక్క వర్షం చినుకులతో విగ్రహాన్ని పూర్తిగా తడిపేశారు. మొదటి యొక్క నీరు నీటి చుక్క వర్షమే. మనం హోమం చేసేటప్పుడు అలాగే ఏదైనా మంచి కార్యక్రమాలు మొదలు పెట్టేటప్పుడు వర్షం పడితే శుభసూచకం అంటారు. అయితే ఇక్కడ మధ్యాహ్నం సాయంత్రం హోమం మొదలవుతుందనగా చూస్తున్నారు కదా, వర్షం విపరీతంగా పడడం వల్ల విగ్రహాలు మొత్తం పూర్తిగా వర్షం చినుకుతో ఎక్కడా కూడా పొడి లేకుండా పూర్తిగా తడిచిపోయాయి. అంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు పన్నెండు, అష్టాదశ శక్తిపీఠాలు, నాలుగు నందులు, ధ్వజస్తంభం, అలాగే ద్వారపాలకులు, నవగ్రహాలు, ఆ దక్షిణామూర్తి, మహాగణపతి, విద్యాగణపతి, అలాగే కాలభైరవుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇలా విగ్రహాలు మొదలగు విగ్రహాలన్నీ కూడా వర్షంతో పూర్తిగా తడిచిపోయింది. ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఈ వాతావరణానికి ఎంత అందంగా కనిపిస్తుందో చూశారు కదా. ఈ గుడికి వచ్చిన ప్రతిసారి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఆ వెంకటేశ్వర స్వామిని అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామిని నిజంగా కళ్ళారా చూస్తున్నట్టు అనిపిస్తుంది. చూసి కొలది ఇంకా ఇంకా చూడాలి అనిపిస్తుంది. ఎవరైతే ఇప్పటి వరకు ఈ దేవాలయంకి వెళ్ళలేదో ఒక్కసారి ఈ దేవాలయంకి వెళ్ళడానికి తప్పకుండా ప్లాన్ చేసుకోండి. ఇది రాజమండ్రి నుంచి చాలా ఈజీగా రావచ్చు. రాజమండ్రి నుంచి అనపర్తి మీదుగా కాకినాడ వెళ్ళే బస్సు ఎక్కితే బలభద్రపురంలో దిగొచ్చు. అలాగే కాకినాడ మీదుగా ఎవరైనా రాజమండ్రి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు బిక్కవోలు బలభద్రపురం సైడ్కి వచ్చే బస్సులు కూడా ఎక్కొచ్చు. అలాగే బిక్కవోలు వచ్చే వాళ్ళు, మావిడాడ బిక్కవోలు వచ్చే వాళ్ళకి ఈ యొక్క దేవాలయం నిజంగా చాలా దగ్గర. సాయంత్రం హోమానికి అయితే రెడీ అవుతున్నారు. ముందుగా హోమం చెయ్యాలి అంటే కనుక మనం ఎలా పడితే అలా వెలిగించడానికి అవ్వదు. అగ్నిదేవుని అగ్ని పుట్టించాలి, అగ్నిదేవుని ఆరాధించాలి. ఈసారి ఎందుకో తెలియదు కానీ అగ్నిదేవుడు చాలా మొండి చేశారు. వరుణ దేవుడైనా కరుణించారు కానీ అగ్నిదేవుడు మాత్రం గంటన్నర టైం తీసుకుని లాస్ట్కి కొబ్బరికాయలు కొట్టిన తర్వాతే అగ్ని వచ్చింది. అప్పుడే హోమం అయితే మొదలయ్యింది.
వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్. వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్.
పథాం పదయే నమః.
హోమం అయిపోయిన తర్వాత ధ్వజస్తంభం పూజ అయిన తర్వాత చూస్తున్నారు కదా జలాభిషేకం. వచ్చిన భక్తులతో కూడా జలాభిషేకం అయితే చేయించారు.
విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ ధర్మార్థ కామమోక్ష పురుషార్థ.
అందరితో పాటు మేము కూడా విగ్రహాలకి నీళ్ళైతే వేశాము. జలాభిషేకం ఒక్క యజమానులే కాకుండా బయట వారు వచ్చిన వారు అందరి చేత కూడా జలాభిషేకం అయితే చేయించారు. నిజంగా జలాభిషేకం చేయడం చాలా సంతోషకరంగా అనిపించింది. దేవుళ్ళన్నిటికీ కూడా మనం ఒక దగ్గర నుంచి నీళ్ళేస్తే ఆ నీళ్ళు అన్ని వైపులా వెళ్తున్నాయి. మొదటి రోజు జలాభిషేకం అయిపోయిన అనంతరం మంచి మంచి భక్తి విషయాలు, భక్తి కీర్తనలు పాడిన తర్వాత అలాగే మళ్ళీ తీర్థం ఇచ్చి హారతి ఇచ్చిన తర్వాతే యజమానులు ఇంటికి వెళ్ళొచ్చు. అలాగే అల్పాహారం తినవచ్చు. ఇక్కడ యజమానులే కాదండి, ఈ గుడి కమిటీ వాళ్ళు ఎవ్వరు ప్రతిష్ఠిస్తున్నారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరినీ పిలుచుకోండి, అందరికీ చెప్పండి అని చెప్పడం నిజంగా చాలా విశేషం. వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఉదయం టిఫిన్లు, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం మళ్ళీ పలహారం. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు కూడా నిజంగా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకు అంటే ఇక్కడ తెలియని పాజిటివ్ ఎనర్జీ ఉంది. పైనున్న కొలువుదీరి ఉన్న ప్రసన్న వెంకటేశ్వర స్వామి అంటే శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయంలో పాదుకలు పట్టుకుని స్వామివారి చుట్టూ మనసులో ఉన్న కోరికను తలుచుకుని తిరిగితే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందంట. చాలామంది చెప్పడం ఉన్నారు. అలాగే వాళ్ళ యొక్క కోరికలు కూడా నెరవేరే అని చెప్పి చాలామంది చెప్తున్నారు. మీరు కూడా ట్రై చేయండి.
ఏది నొక్కాలి ఇందులో? ఇందులో ఏది నొక్కాలి? అది నొక్కితే వీడియో వస్తుందా?
ప్రతిరోజు సాయంత్రం కీర్తన పాడిన తర్వాత, హారతి ఇచ్చిన తర్వాత యజమానులకి అల్పాహారం చేయడానికి పంపిస్తారు. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. రెండవ రోజు ఎలా చే.